దేనితో నీ హృదయము నింపబడి ఉన్నది? ఒక పాస్టర్ గారు అరణ్యంలో సేవ చేయడానికి యవనస్తులను తీసుకుని బయలుదేరారు. చాలామంది యవన బిడ్డలు, పాస్టర్ గారు డ్రమ్ము, కంజరి, పాటలు అన్నిటితో గ్రామానికి వెళ్తూ ఉంటే ఒక పెద్ద గడ్డ అడ్డొచ్చింది, అది ప్రవహిస్తుంది. చాలామంది ఉర్రూతలూగుతూ ముందుకు వెళ్ళిపోతుంటే ఒక అమ్మాయి పాపం ముందుకి వెళ్ళడానికి భయపడుతుంది. తన్ను ముంచేస్తుందేమో ఆ గడ్డ, రాళ్ళ మీద జారిపోతానేమో. ఆ పాస్టర్ గారు నవ్వుతూ ఆ అమ్మాయిని చక్కగా ఎత్తుకుని జాగ్రత్తగా మోసి అవతల గడ్డ దగ్గర పెట్టారు. ఈ పాస్టర్ గారు ఆ అమ్మాయిని ఎత్తుకుని ఆ గడ్డ అవతల తీసుకువెళ్తే చాలామంది యవనస్తులు దాన్ని చూశారు, నవ్వారు. తర్వాత పాస్టర్ గారు వెనకాల కుర్రోడు ఉన్నాడు, వాడు అస్తమాను అడుగుతున్నాడు, ఎలాగెత్తుకున్నారండి, అంత చక్కగా ఎత్తుకున్నారేంటండి? అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారు, ఒరేయ్, ఆ పాపని ఎప్పుడో ఒడ్డు దగ్గర దించేశాను, నువ్వెందుకురా నీ హృదయంలో మోసుకొస్తున్నావు అని. నీవు ఎందుకు అలాగే ఊహించుకుంటూ ఇంకా మోసుకుని వస్తున్నావు? దేనితో మన హృదయము ప్రవహిస్తుంది? ఇది దేనితోటి మన హృదయము భద్రపరచబడుచు?